శ్రీమాత్రే నమః. 96 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి మనం తెలుసుకుందాం. వీరు సమాజానికి మేలు చేసేటువంటి వ్యక్తులుగా ఉంటారు. వీరిని అందరూ కూడా ఇష్టపడతారు. వీరికి ఆ పరాశక్తి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. నిజాయితీ, సత్ప్రవర్తన కలిగి ఉంటారు. వీరి జీవితం సమాజానికి దిశానిర్దేశంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సత్ప్రవర్తన, మంచి జీవన విధానం, కట్టుబాట్లు, అలాగే నమ్మినటువంటి ధర్మం మీద నిలబడటం, ఇటువంటి మంచి లక్షణాలతో వీరు మరింత కాంతివంతంగా విరాజిల్లుతారు. వీరిని ఆదర్శ పురుషులుగా మనం వర్ణించవచ్చు. వీరు జన్మించినటువంటి వంశానికే ఒక కీర్తి కిరీటంలా వీరు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.